హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చానండి. చేయడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. millet dosa దోశనే కాదండి, వీటితో రకరకాలుగా చేసుకోవచ్చు మిల్లెట్స్తో. మన నార్మల్ దోశలు అయితే రెండు మూడు అలా తింటూ ఉంటాం కదా, బట్ ఇది ఒక్కటి తిన్నా మన బాడీకి కావాల్సినన్ని పోషకాలు అందుతాయన్నమాట. చూడడానికి చాలా సాఫ్ట్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈవినింగ్ మనం డిన్నర్గా కూడా తినవచ్చు ఇది. మరి ఎంతో ఈజీ అండ్ టేస్టీ ఈ దోశలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇప్పుడు దోశల బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గ్లాసు కొర్రలు తీసుకున్నానండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు సజ్జలు తీసుకున్నాను. ఒక గ్లాసు మినపగుండ్లు తీసుకున్నానండి. నార్మల్వే, మీకు కావాలంటే పొట్టువైనా తీసుకోవచ్చు. అదే గ్లాస్తోని హాఫ్ గ్లాసు జొన్నలు తీసుకున్నాను. ఒక గ్లాసు రాగులు తీసుకున్నాను. ఫుల్ గ్లాసు రైస్ తీసుకున్నానండి. మీకు కావాలంటే బ్రౌన్ రైస్ అయినా వాడుకోవచ్చు, నార్మల్ అయినా పర్లేదు. ఇప్పుడు వీటన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలండి, ఎందుకంటే రాగుల్లో డస్ట్ చాలా ఉంటుంది. సో మంచిగా శుభ్రంగా కడిగి ఇవి మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. నార్మల్గా దోశల బ్యాటర్ కోసం మనం నాలుగైదు గంటల పాటు నానబెడతాం కదా, బట్ వీటిని అయితే ఏడు ఎనిమిది గంటల పాటు నానబెట్టాలండి. ఎందుకంటే మనం మిల్లెట్స్ తీసుకున్నాం కదా, ఇవి నానడానికి టైం పడుతుంది. ఇప్పుడు వీటన్నింటినీ మునిగేంత వరకు వాటర్ పోసి ఏడెనిమిది గంటల పాటు పక్కన పెట్టి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా నానాలండి. చూసారు కదా, మంచిగా నానిపోయాయి అన్నీ. ఈ నీళ్ళన్నీ వంపేసి మరోసారి శుభ్రంగా కడగాలి. ఇలా కడిగేసిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టాలండి. ఎంత సాఫ్ట్గా పట్టుకుంటే అంత బాగుంటుంది దోశ అనేది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న పిండిని మూత పెట్టేసి ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఎనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానాలండి. మార్నింగ్ కల్లా ఇలా మంచిగా పులిసిపోయింది. కలర్ అనేది రెడ్గా ఉంది కదా, రాగులు వాడాం కదా, అందుకే ఇలా ఉంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి కలిసేటట్టు. మనకు కావాల్సినంత పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. లేదంటే పిండి మొత్తంలోనైనా ఉప్పు వేసుకునైనా వాడుకోవచ్చు. నాకు కొద్దిగా అయితే సరిపోతుంది. సో నేను కొద్దిగా తీసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఉప్పు అనేది కలపద్దండి.
ఇలా ఉప్పు వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీటెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఉల్లిపాయతో అంతా రబ్ చేసినట్టు చేయాలి. ఇప్పుడు కావాల్సినంత పిండిని తీసుకొని ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. దోశ వేసేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి నార్మల్ దోశలా కలర్ రావండి. ఇప్పుడు ఒక పక్క కాలిన తర్వాత మరో పక్క తిప్పుకోవాలి. రెండు పక్కల కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను దోశలా కాకుండా జస్ట్ కొద్దిగా అలా స్ప్రెడ్ చేశాను, జస్ట్ ఊతప్పలాగా. ఇది మా బాబు కోసం కొంచెం సాఫ్ట్గా ఉంటేనే తింటాడని ఇలా చేశాను. పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పైన మూత పెట్టేయాలి. ఇవి చూడడానికి నార్మల్ దోశలాగా ఉండయండి. టేస్ట్ విషయానికి వస్తే మాత్రం బాగానే ఉంటాయి. ఈ రెండు పక్కల కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. మనకి ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకోవాలండి. నేను కొద్దిగా పల్లి చట్నీ, అలాగే కొద్దిగా చింతపండు చట్నీ వేసుకున్నాను. టమాటా చట్నీ కూడా బాగుంటుందండి దీనికి. చూడడానికి చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి మాత్రం బెస్ట్ రెసిపీ అండి. రెగ్యులర్గా మార్నింగ్ ఒక దోశ తింటే సరిపోతుంది, ఫుల్ యాక్టివ్గా ఉంటారు. షుగర్ ఉన్న వాళ్ళైతే ఇది మంచిగా తినొచ్చండి, అంత మంచిది. అంతేనండి, ఎంతో easy and tasty dosa, millets dosa ready అయిపోయింది. ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే కనుక మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కన ఉన్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.